ఆ నాలగదు ఆ గుడిన ఫోటో.
ప్రతి ఇన్నేళ్ళుగా ఉన్నాం, ఎన్ని సంవత్సరాలు మేము మాల వేసి పోయినాం, ఎవరు మాకు ఫ్రీగా చేయలేదు. ఆ దేవుడు పుణ్యంగా మీ పుణ్యంగా మేము ఈ సంవత్సరం అందరూ వేసుకొని పోతున్నాం. ఆ దేవుడు మీకు మంచిగా చూడాలి శక్తి. మా కడుపు నిండా చాలని చెప్పేది డబ్బులు కాదు శక్తి, అన్నమే.
ఈ సంవత్సరం కాదు, ఈ ఏరే కాదు,
ఈ సంవత్సరం కాదు, వచ్చే సంవత్సరం కూడా ఇట్లా జరిగితే ఇంకా మేము ఏడన్నా గుర్తు పెట్టుకుంటాం శక్తి
ఈ ఏరే కాకుండా ప్రతిసారి మా చైర్మన్ గారు వాళ్ళ చేతి నుంచి మాకు సహాయం చేస్తూ ఉండాలని ఆ దేవుడు కృపాకాంక్షలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటాం మేము.
అట్లే కాదు, మా మమ్మల్ని కూడా మమ్మల్ని కూడా అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని అయ్యప్ప స్వామి మాలలు వేసేకి హెల్ప్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఉండేవారు కాదు, కుప్పం నుంచి వచ్చిన్నారు, కుప్పం నుంచి వచ్చిన్నారు, వీకోట నుంచి వచ్చిన్నారు, పలమనేరు నుంచి వచ్చిన్నారు, చిత్తూరు నుంచి కొందరు, అట్లా ఒక నాలుగు జాగాల నుంచి ఆ అయ్యప్ప మమ్మల్ని బతిమాలి పిలిపించుకొని వచ్చి ఎక్కడెక్కడి నుంచో పిలిపించుకొని వచ్చి డైలీ అన్నదానం వేసి మాల వేపించి బస్సు బస్సు టికెట్లు వాళ్ళదే.
మేము కుప్పం నుంచి కూడా సగం మంది వచ్చిండాం మేము ఈడంచి.
ఆ యప్ప కృతాకాంక్షణ మేము పోయి క్షేమంగా పోయి క్షేమంగా రావాలని ఆ యప్పని మేము కోరుకుంటున్నాం. ఈ ఏడే కాదు, ప్రతి సంవత్సరం ఆ యప్ప.
వల్ల మేమందరూ అలాగే పోవాలని మేము కోరుకుంటున్నాం. ఎప్పుడు మా తరపున ఆయప్ప మమ్మల్ని హెల్ప్ చేస్తా అంటే ఏదో ఉడత భక్తిగా రాముడికి చేసినట్టు మా సహాయం మేము కూడా ఆయప్పకి చేస్తాం.
మేము కుప్పం ఉండేది, మేము కుప్పంలో ఎన్నోసారి మాల వేసి ఉంటాం. మాకు ఎవరు అట్లా హెల్ప్ చేయలేదు. మేమే ఖర్చు పెట్టుకొని మేమే పోయి ఉన్నామని చెప్పి మాకు ఎవరు చేయలేదు. మాకు కుప్పం నుంచి కూడా ఈడ రప్పించి మన చైర్మన్ గారు పంపి పంపుతూ ఉన్నారు. దానికి మాకు కొద్దిగా
ఈ ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం ఆయప్ప ఇలాగే చేసి
ఈ సంవత్సరం ఊర్లో ఎవరు కూడా ఇట్లా మాకు ఇట్లా సహాయం చేయలేదు. ఎవరు కూడా కానీ మా ఊర్లో ఇట్లా సహాయం చేయలేదు. ఎవరు కూడా ఉండే మాట కూడా చెప్పారు.
నెలలుగా కుప్పం నుంచి మాల వేసి ఉన్నారు. మాకు ఎవరు ఇట్లాంటి సాయం చేయలే. వీళ్ళు చేసిన చైర్మన్ సార్కి నండ్రి. మేము ఎందుకంటే నాలుగు ఊరు జనాలు మమ్మల్ని తోడుకొని వచ్చి భోజనం పెట్టి కడుపు నిండా మాకు ఫ్రీ దా బండి దానం చేసిండేది. మా ఊర్లో ఖర్చు పెట్టాలంటే ఎట్లా పదివేలు పదహైదు వేలు పైన అయి ఉండేది. మాకు ఇప్పుడు ఐదు వేలలోనే అయిపోయింది స్వామి. మాకు మీకు నండ్రి. మేము
పైసా పట్టి కాదు, పైసా పట్టి
తెలుగు అంత వచ్చేలే సతీ. మేము ఉండేది మేము తమిళ్లో మాట్లాడతాను, తమిళ్లో మాకు అర్థమవుతుంది సతీ. వాళ్ళు సర్పంచ్ అని చెప్తారు, మాకేం తెలీదు సతీ. మేము వస్తాం సతీ, మామూలుగా మాల వేస్తామని చెప్పా వచ్చాం సతీ. ఫ్రీగా వేసి ఉండే సతీ. ఎప్పుడు అయితే కూడా వాళ్ళు వీళ్ళే ఉండాలి సతీ, అంతే సతీ. మాకి చైర్మన్ గా ఉంటే అంతే సార్ సతీ.
చైర్మన్ గా స్వామి ఉండాలి. మేము సంవత్సరం సంవత్సరం ఈడే వేసుకుంటే ఏడాది ఏడాది
మాకి సంవత్సరం సంవత్సరం మేము ఈడనే వచ్చేది సతీ. కావాలంటే
ఎవరు మాకు ఇలాంటి సాయం మాకు చేయలేదు.
సతీ మాకి వచ్చే సతీ. తెలుగు తమిళ్ தமிழ்லగా சொல்ற சதி. வருஷம் வருஷமா இவங்களே இருக்கணும். இவங்க இவங்களுக்கு பதிலா நாங்க வந்துனே இருப்போம். இவ்வளோ போதும் சத்தி. வயிறார சாப்பாடு சாமி பார்க்கறதுக்கு வழி காமிச்சது சத்தி, அவ்வளோ போதும் சத்தி. நன்றி சத்தி.
మా ఇల్లు ఉన్నాయి శక్తి. మేము కుప్పంలో పెళ్లి చేసుకుని ఉండేది శక్తి. యా పొద్దు కూడా మేము డబ్బులు ఇచ్చి ఖర్చు చేసి కుప్పంలో ఓం శక్తి మాల వేసుకొని పోతాం. ఈ సంవత్సరము మా అయ్య సారు మాల ఫ్రీగా వేసి బస్సులో పంపించుకొని వస్తాం. యాభై మందికి ఫ్రీ బస్సులో అన్నం భోజనం ఫ్రీగానే చేసుకొని సార్. ఆ ఓం శక్తి ఎప్పుడునా మా అయ్యకి సహాయంకి బాగానే ఉండాల శక్తి, ఆశీర్వాదం ఉండాల శక్తి.
ఆ చైర్మన్.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటా ఊర్లో దాదాపు ఒక నెలగా మేము గంగమ్మ తరపున ఫ్రీగా ఓంశక్తి మాల వేసుకుని పిలుచుకొని పోతా ఉన్నాము. దాదాపు ఈ సంవత్సరం ఆ ఏడు వందల యాభై మందినే పిలుచుకొని పోయినాము. కానీ ఏడు వందల యాభై మందిని పిలుచుకొని పోయినప్పుడు మాకు సంతోషం లేదు. కానీ వీళ్ళని యాభై మందినే పిలుచుకొని పోయింది మేము ఏదో కోటి పుణ్యం చేసినట్లు మాకు ఆనందంగా ఉండాలి. మాకు వీళ్ళు భక్తి చూసి మాకు నాకు కూడా చాలా సంతోషం వేస్తుంది. వీళ్ళు ఇంత భక్తిగా ఉంటారని మాకు కూడా తెలియదు. వీళ్ళు ఇంత భక్తిగా ఉండి వీళ్ళు ఓంశక్తి గుడికి మేము వస్తాం సమయం మేము మాలేసుకొని పోతాం అంటే మాకు చాలా సంతోషమైంది. మా గంగమ్మే పిలుచుకొచ్చింది అనుకునేసి మా వాళ్ళు వచ్చి అడిగిన వెంటనే మేము ఓకే పోండి అని చెప్పి చెప్పేసినాము. మాకు చాలా మనసు తృప్తిగా ఉంది. ఈ సంవత్సరం మేము వాళ్ళని ఏడ మంచి గుడి కింద పిలుచుకొని పోవాలనిపించింది కాబట్టి ఈ సంవత్సరం కాలేదు. వచ్చే సంవత్సరం వాళ్ళని పిలుచుకొని పోతాము. వాళ్ళకి ఏమైనా సాయం కావాలంటే మా గుడి తరపున కూడా మేము ముందుకు పోతాము. వీళ్ళు వీళ్ళు వచ్చి ఈడ మాల వేసుకొని ఇంత భక్తిగా వీళ్ళు ఉన్న వాళ్ళకు వీళ్ళు బిడ్డ పాప ఆ గంగమ్మ మారమ్మ ఆశీర్వాదం ఎన్నేళ్ళు బాగుండాలనేసి మా గంగమ్మ గుడి తరపున మేము కోరుకుంటాము.
ఏదో ఉడత భక్తిగా మేము మీ పేరు చెప్పుకొని అలా గుర్తించుకొని ప్రతి జాగాలో మీ పేరు చెప్పి కొబ్బరికాయ కొట్టుకుని వస్తాం.
నిజంగా నువ్వు ఏమని అనుకో, ఇది ఇప్పుడే కొత్తగా ప్లాట్ ప్లాట్ పెట్టి అయి ఉండే కొంతమందికి తెలిసి ఉండేది కాబట్టి ఈ సంవత్సరం ఇట్లా వస్తుంది సార్.
అందులో అందులో కూడా
వచ్చే సంవత్సరం ఏడాది ఏడాది నిజంగా తెలిసిపోతుంటే దేవుడు ముక్కుదార లేదా నిజంగా దేవుడు ఫస్ట్ ముక్కేది ఇది మొత్తం హండ్రెడ్ పర్సెంట్
ఈ గుడి నిండిపోతాయి సార్, గుడి నిండిపోతుంది మా జనాలు.
అందులో అన్న మీ వల్ల ఒక మంచి పని
చెప్తున్నా.
ఈసారి ఈ తక్కువ జనాలు, వచ్చేసారి గుడి నిండిగా ఓం శక్తి పరాశక్తి ఓం శక్తి పరాశక్తి గుడి నిండిపోతుంది.
జరుగుతుంది. ఏమో తెలుసా, మన సనాతన ధర్మము చిన్న పిల్లల నుంచి అంతం కాకూడదు. ఇలా ఒక దాత ఎదురు వస్తే, సాయం చేసేకొస్తే, ఉండు ఒక దాత ఎదురు వస్తే చిన్న పిల్లలు ఇప్పుడు వీడికి ఏ గుడి అని తెలుదు.
మా జనాలు అట్లా వస్తారు శక్తి శక్తి వస్తారు. కొత్త ఏరియా ఇప్పుడు నాలుగు ఊరోళ్ళు వచ్చేసారి పది ఊరోళ్ళు వస్తారు శక్తి.
ఇప్పుడు మాలేసుకుని పోయినామనుకో వానికి మన ధర్మం గుర్తుంటుంది, మనం చెప్పే విధానం బట్టి గుర్తుంటుంది. అదే ఈ వేరే దేవుడి దగ్గర పోయి చాక్లెట్ ఇచ్చి ఇది ఇచ్చి ఆ చాక్లెట్ కోసం బ్రెయిన్ ఆడుంటుంది, ఓ ఆడపోతే చాక్లెట్ ఇస్తారని. అట్లే మీలాంటి వాళ్ళు ఇంకా సహాయం చేస్తే మా దేవుణ్ణి దర్శించుకొని మా ధర్మాన్ని మేము కూడా పాటించుకుంటాం. అదే ఏమంటారు అంటే సనాతన ధర్మం ఏమిటో కూడా తెలుసు కొందరికి. ఆ ధర్మాన్ని మనమే పాటించాలి. మనం పాటిస్తేనే మన పిల్లలు కూడా పాటిస్తారు. అది కాకుండా మనమే పాటించకుండా ఉంటే పిల్లలు ఏడ పాటిస్తారు? ఇప్పుడు చూడు, నీ ఒగుడి వల్ల కుప్పం నుంచి, చిత్తూరు నుంచి, వీకోట నుంచి, పలమనేరు నుంచి ఎందరో అసలు
కొత్తగా ఇప్పుడు కాబట్టి ఇంతమంది వచ్చిండారు.
కొందరు వేసుకొని ముందుగానే కొందరు
అసలు అన్నా ఇంకొక మాట, మా అత్త మాలే ఐదు, మా అత్త మాలేసుకుంటారు చూడు.
చూడండి శక్తి, చూడండి శక్తి ఎట్లా చేసుకోవచ్చు.
ఒక్కరోజు ఏమని అనుకో, ఒక్కరోజు వాళ్ళ ఓపెన్గా వాళ్ళ ఆళ్ళు మొగుళ్ళు ఒక్కరోజు అట్లా విడిలేదు.
వాళ్ళ ఆయన థర్మకోల్ కొట్టేవాడు తాగేసి వచ్చి
ఇప్పుడు ఐదు రోజుల నుంచి అన్న మాల వేసుకొని భక్తిగా ఉంది, అది నీ పుణ్యమని. ఇప్పుడు చూడు చిన్నపిల్లలు, అది నీ పుణ్యమని.
నిజంగా
ఆ పుణ్యం అంతా నీకే వచ్చింది. నువ్వు చేసే సహాయం, మనం చేసే మంచి మన
సత్య మీ అక్క చత్తి కూడా చెప్పాను సత్య, మీ అక్క చత్తి మీ అక్క సత్తి ముందుగా అక్క చత్తి చెప్పు సత్తి.
మా అక్క మా అక్క చూడు అది ఏడుస్తాను అంతెందుకన్నా
రోజు కొట్లాడు సత్తి తాక్కుంటే ఇద్దరు ఆలి మొగళ్ళు సత్తి. ఇప్పుడు చూడు ఐదు రోజుల నుంచి అట్లా భక్తి ఉండే సత్తి, అది నీ
అలా
వాటర్ తాగే వాళ్ళు, చికెన్ మటన్ తాగే వాళ్ళు అందరూ మూతి బంద్ అయిపోయా.
పుణ్యమే సత్తి.
ఇప్పుడు
ఇది.